అందరికీ నమస్కారం. ఆకుల్లోని ఆరోగ్య రహస్యాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వము వివాహాది శుభకార్యాలలో ఎక్కువగా ఆకులలోనే భోజనం వడ్డించేవారండి. ఆకులు కూడా మోదుగ ఆకుల్ని అడవి నుండి తీసుకుని వచ్చి వాటిని విస్తర్లుగా కుట్టి ఆకుల్లోనే అందరికీ భోజనాలు వడ్డించేవారండి. అరటి ఆకులో భుజించడం వల్ల చాలా ఆరోగ్యమని మన ఆరోగ్య శాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రము చెప్తున్నాయండి. అలాగే మోదుగ ఆకులో భోజనం చేయడం వల్ల నేత్ర సంబంధ వ్యాధులు దూరం అవుతాయండి. రావి ఆకులలో భోజనం చేయడం వల్ల జననేంద్రియ సమస్యలు దూరం అవుతాయి. అలాగే చిన్నపిల్లలకి మాటలు రాని వారికి రావి ఆకులలో భోజనం వారికి తినిపిస్తే మాటలు చాలా చక్కగా వస్తాయి అంటారండి. అలాగే మర్రి ఆకులలో ఆరోగ్యం చాలా మంచి ఆరోగ్యం అండి మర్రి ఆకులలో తినడం. ఇంత క్రితం మన నాన్నలు, తాతలు ఆ టైంలోనండి ఎక్కువగా మోదుగ ఆకులతోని విస్తర్లు ప్రతి ఇంట్లో ఎవరి అవసరాలకు తగినట్టు వాళ్ళు విస్తర్లు కుట్టుకునేవారండి. ఆ విస్తర్లు కూడా అండి కొండ చీపుర్లను ఉండేయండి. కొత్తవి చీపురు తీసుకొని వాటిని రెండు భాగాలుగా చేసి వాటితోని విస్తరు కుట్టేవారండి ఆకులతోని. ప్రతి ఇంట్లో ఎవరికి వాళ్ళు ఖాళీ ఉన్నప్పుడల్లా విస్తర్లు కుట్టుకునేవారండి. ఇలా ఇప్పట్లాగా ఆర్టిఫిషియల్ విస్తర్లలో తినడం వాళ్ళకి తెలియదండి. ఇప్పుడంటే మనకి విజ్ఞాన శాస్త్రం అన్ని విధాలుగా డెవలప్ అయింది కదండి. అన్ని రకాలుగా పొల్యూ పొల్యూషన్ని మనకై మనం క్రియేట్ చేసుకుంటున్నాం కదండి. అందుకే అప్పుడప్పుడైనా మనకు అందుబాటులో ఉన్న ఆకులలో మనం భోజనం చేసి మన ఆరోగ్యాల్ని మనం కాపాడుకుందామండి. అందరికీ అందుబాటులో ఎక్కువ శాతం అరటి మొక్కలు దొరుకుతూనే ఉంటాయండి. అరటి ఆకులు ఉంటాయి కదండి. అరటి ఆకులు తెచ్చుకొని భోజనం చేయడం ఉత్తమం అండి. ఈ ఆకులలో క్లోరోఫిల్ అనే పదార్థం ఉంటుందండి. అది మనం ఆహారాన్ని అందులో పెట్టుకొని భుజించినప్పుడు మనకి ఆహారం ద్వారా మన పొట్టలోనికి వెళ్ళి ప్రేగులలోని కొన్ని రకాలైన క్రిములని అది బయటికి పంపిస్తుందండి. అందుకే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతామండి. రావి ఆకులు, మర్రి ఆకులు చిన్నగా ఉంటాయి కదండి. అందులో భోజనం ఎలా చేస్తారు అనుకుంటున్నారా? అదేనండి, కొంచెం ఓపిక టైం స్పెండ్ చేస్తే మనకి మనంగా విస్తరి తయారు చేసుకోవచ్చండి.
ఇంతకు క్రితము పొలాలకి వెళ్ళేవాళ్ళండి ఎప్పుడూ కూడా. ఇప్పట్లాగా క్యారియర్స్, హాట్ బాక్స్లు అప్పట్లో ఉండేవి కావు కదండి. మోదుగాకులు తీసుకొచ్చుకొని పెద్ద పెద్ద ఆకులు విస్తర్లు కుట్టేసుకొని హాయిగా కింద ఒక క్లాత్ పరిచేసి దానిపైన ఆకును పెట్టేసుకొని అందులో అన్నము అన్నీ వేసేసుకోనండి సద్ది తీసుకెళ్ళేవారండి. అదే భోజనం, మధ్యాహ్న భోజనాన్ని సద్ది అంటారు కదండి, అలా తీసుకెళ్ళేవారండి. తెలిసిందండి ఆరోగ్య ప్రయోజనం, ఆకుల్లో ఉన్న ఎంతో విలువైన ఆరోగ్య ప్రయోజనాలు. సరే, మనకు అందరికీ కుదరకపోయినా ఎప్పుడో ఒకసారి కుదిరినప్పుడైనా మనం ఆకుల్లో భోజనం చేద్దామండి. చూసారా ఫ్రెండ్స్, అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నా ఛానల్ PVS Navodaya Farms subscribe చేసుకోండి. Thank you friends. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో మా అరటి చెట్లు. నేను మా గార్డెన్లో ఒక పది దాకా వేసానండి మొత్తం. ఈ సిక్స్ మంత్స్ మొక్క అండి. చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో. అసలు ఎర్లీ అవర్స్ మా ఇంట్లో ఉన్న గార్డెన్ చూస్తే అండి చాలా బాగుంటుందండి. Okay friends, thank you. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you friends.